హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? మనకున్నటువంటి కష్టాలు అలాగే అప్పులు తీరాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలి? ప్రతి సోమవారం కానీ లేదంటే ఐదు సోమవారాలు కానీ ఈ పరిహారం చేసుకున్నట్టయితే మీకున్నటువంటి సమస్యలు ఏదైనా సరే, అంటే ఆర్థికంగా అలాగే అప్పులు ఇలాంటి సమస్యలు ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఇందుకోసం ఎలాంటి పరిహారం చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో మీకు నేను చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది ఆర్థికంగా అలాగే అప్పులతో చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ప్రతి సోమవారం వీలైతే లేదంటే ఐదు సోమవారాలు ఈ యొక్క ఉమ్మెత్తాకుతో చిన్న పరిహారం అనేది చేసుకోండి. ఉమ్మెత్తాకండి, చూడండి ఒక సైడు కాడ దగ్గర కొంచెం కట్ అయినట్టుంటుంది ఆకు, ఇక్కడ నేను వీడియోలో కూడా చూపించాను. మీకు ఎన్ని వీలైతే అన్ని ఉమ్మెత్తాకులు తీసుకోవాలి. పదకొండు లేదు ఐదు లేదా తొమ్మిది లేదు నూట ఎనిమిది ఉమ్మెత్తాకులు దొరికినా కూడా చాలా మంచిదే. మీకు ఎన్ని వీలైతే అన్ని ఈ యొక్క ఉమ్మెత్తాకులు తెచ్చుకోవాలి. తెచ్చుకొని శుభ్రంగా కడిగి అందులో మీరు ఏం చేస్తారంటే పక్కన పెట్టేసి కొంచెం విభూది, శివుడికి చాలా ఇష్టం కదా విభూది, ఆ యొక్క విభూది అనేది తీసుకోండి. విభూదిలో కొంచెము పన్నీర్ కానీ లేదంటే నార్మల్ వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ యొక్క ఆకులు ఉంటుంది కదా, ఆకులు తీసుకొని దాని మీద ఓం నమ శివాయ లేదంటే శ్రీ శివాయ నమః లేదంటే శివ, ఈ మూడిటల్లో మీకు ఆకు మీద ఎలా వీలైతే అలా రాసుకోండి. మొత్తం ఓం నమ శివాయ రాసినా పర్వాలేదు, లేదంటే శివాయ అని రాసినా పర్వాలేదు, లేదంటే శ్రీ శివాయ నమః అని రాసినా సరిపోతుంది. మీకు ఎలా వీలైతే ఆ విధంగా ఇందులో రాసుకోండి. మొత్తం ఎన్ని ఆకులు తెచ్చుకుంటారనేది తొమ్మిది కానించి మీరు లెక్క పెట్టుకొని తెచ్చుకోవాలి. మాకు నూట ఎనిమిది ఆకులు దొరుకుతాయి, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు నూట ఎనిమిది తెచ్చుకోండి. ఎందుకంటే ఉమ్మెత్తాకులు మనం కొద్దిగా దొరకాలంటే కష్టమండి, మార్కెట్లో ఇలా అమ్మరు. ఒక వినాయక చవితికి అయితే మాత్రమే మనకు మార్కెట్లో ఉమ్మెత్తాకులు అనేది దొరుకుతాయి, ఎందుకంటే పత్రి పెడతాం కాబట్టి. లేదు పొలాలలో కానీ ఊరి బయట కానీ పార్కుల దగ్గర కానీ మనకు ఈ ఆకులు అనేది దొరుకుతాయి. తెచ్చుకొని కనీసం ఐదైనా తెచ్చుకొని సోమవారం రోజు ప్రదోష సమయం అంటే సాయంత్రం సంధ్యా సమయంలో మనం సంధ్యాదీపం పెడతాం కదా, ఆ సమయంలో వీలైతే ఇంట్లో లేదంటే శివాలయంలో ఈ పరిహారం అనేది చేసుకోండి.
ఎలా చేసుకోవాలంటే ఈ యొక్క ఆకుల మీద మనము శివాయ కానీ ఓం నమ శివాయ అని కానీ రాసిన ఆకులు ఉంటాయి కదా, అన్నీ తీసుకొని మీరు మన ఇంట్లో శివుడికి, శివుడు ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇళ్ళలో శివలింగం పెట్టుకుంటున్నారు, అభిషేకాలు చేస్తున్నారు. ఆ యొక్క ప్రదోష సమయంలో ఈ యొక్క ఆకులన్నీ అక్కడ పెట్టి దేవుడి దగ్గర శివుడి దగ్గర పెట్టి మీరు శ్వేత అక్షతలు తీసుకొని అష్టోత్తరం చదవండి. అష్టోత్తరం చదివి ఆ తర్వాత మీకున్నటువంటి ఏదైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యలన్నీ కూడా ఆ పరమేశ్వరుడి దగ్గర చెప్పుకోవాలా. ఎన్ని ఆకులు తీసుకుంటారనేది మీ ఇష్టం. ఒక్కొక్క ఆకు పెడుతూ అష్టోత్తరమైన చదువుకోండి. ఒక్కొక్క ఆకుకి ఒక అష్టోత్తరం, అది ఏదైనా సరే. అంటే ఒక్కొక్క ఆకు తీసుకోండి, ఓం నమ శివాయ అని చదువుకోండి, లేదంటే శివుడి యొక్క అష్టోత్తరమైన మీరు చదువుకోవాలన్నమాట. లేదు మేమంతా చదవలేము, మా వల్ల కాదనుకుంటే ఈ యొక్క ఆకులు ఐదు ఆకులైనా తీసుకొని ఆ యొక్క శివుడి దగ్గర పెట్టి మీరు ఓం నమ శివాయ అని కూడా మీరు నూట ఎనిమిది సార్లు ఈ యొక్క చిన్న మంత్రాన్ని మీరు జపించాల. ఇలా చేసినట్టయితే చాలా మంచిది. లేదు ఇంట్లో మాకు శివలింగం లేదు ఏం లేదనుకుంటే చిత్రపటం వద్దైనా పెట్టుకోండి. ఇవన్నీ మేము చేయలేము అనుకుంటే గుడికి వెళ్ళండి, ఇవన్నీ రాసినవన్నీ శివాలయంలో ఆ యొక్క శివుడి దగ్గర కూడా పెట్టి మీరు చేసినా కూడా చాలా మంచిది అనమాట. గుడిలో కూడా చేత కాదనుకుంటే ఇంకా మీ ఇష్టం, ఇంట్లో అయినా మీరు ఇలా ఆకులో రాసుకొని ఆ తర్వాత శివుడి దగ్గర ఈ యొక్క ఆకు పెట్టి ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చేయండి, ఖచ్చితంగా మీకున్న కష్టాలనే తొలగిపోతే కనీసం ఐదు వారాలు తగ్గకుండా చేయాలి. ఒకవేళ మాకు మధ్యలో ఆటంకం వస్తుందంటే ఆ వారం వదిలిపెట్టేసేయండి, మరుసటి వారం కౌంట్ చేసుకోవచ్చు అనమాట. అలాగే శ్వేత అక్షతలు తీసుకొని మీరు అష్టోత్తరం అనేది చదవాలి. ఈ యొక్క వారం వారం మనము ఇలా చేస్తుంటాం కదా, మరుసటి రోజు వీటిని తీసేయండి. మంగళవారం తీసేసి ఆ యొక్క ఆకుకున్నటువంటి విభూతి తీసుకొని మీరు నుదుటిన బొట్టులాగా పెట్టుకోండి. ఆ తర్వాత ఆకులన్నీ తీసుకొని ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదంటే పారే నీళ్ళల్లో కానీ వేయండి. లేదు మనకి ఇళ్ళల్లో తొట్లు ఉంటాయి కదా, అంటే పూల మొక్కల కుండీలు, వాటిల్లో వేసి మట్టి కప్పేసినా కూడా ఎరువుగా తయారవుతాయి. ఇలా అయినా చేయవచ్చు. లేదు మాకంతా పూల కుండీలు లేవు అనుకుంటే మాత్రం పారే వాటర్ ఉంటాయి కదా నీళ్ళు, ఆ నీళ్ళల్లో వేసినా కూడా సరిపోతుంది. ఇదండి ఈ చిన్న పరిహారం. చాలా మందికి ఇది యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే నేను ఈ పరిహారం అనేది ఇక్కడ మీకు తెలియజేశాను. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి.
ఇలా మీరు ప్రతి వారం ఈ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా కూడా మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి, మీకున్నటువంటి సమస్యలు తీరుతాయి, అలాగే అప్పుల బాధలు కూడా పోతాయి. అలాగే పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ శివుడు అనుగ్రహం ఉంటే మనకు అన్నీ కూడా మంచి జరుగుతాయి. కాబట్టి కొంచెం నియమనిష్టలతో ఈ యొక్క ఆకులను తెచ్చుకొని మీరు ఈ చిన్న పూజ చేసి స్వామివారికి సమర్పించండి. ఈ వీడియో అందరికి ఉపయోగపడుతుందండి. ప్రతి ఒక్కరికి ఏదో కష్టం అనేది ఉంటుంది కాబట్టి మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకొని ఈ పరిహారం అనేది చేస్తారు. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు. అలాగే ఈ ఆకులు మాత్రం పూజించిన ఆకుల్ని మనము తొక్కకూడదండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. చెత్తలో వేయటం ఇలా చేయకూడదు. ఎక్కడన్నా పారే నీళ్ళలో వేయండి, లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో అయినా వేయండి.